ఏలూరు జిల్లా కుక్కునూరు మండల కేంద్రంలోని చర్చి హాస్టల్ ప్రాంగణంలో వైఎస్ఆర్సీపీ మండల అధ్యక్షులు తాండ్ర రాజేష్ ఆధ్వర్యంలో బాబు ష్యూరిటీ మోసం గ్యారంటీ అనే కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పోలవరం నియోజకవర్గం మాజీ ఎమ్మెల్యే తెల్లం బాలరాజు హాజరయ్యారు. అనంతరం పోలవరం మాజీ ఎమ్మెల్యే తెల్లం బాలరాజు మాట్లాడుతూ అబద్ధపు హామీలతో చంద్రబాబు ప్రజలను నట్టేటా ముంచారని పోలవరం మాజీ ఎమ్మెల్యే తెల్లం బాలరాజు మండిపడ్డారు. ఈ కార్యక్రమంలో తాండ్ర రాజేష్, ఎంపీపీ చేబ్రోలు గీతవాణి, కుక్కునూరు సర్పంచ్ రావు మీనా వినోద్ మరియు నాయకులు, కార్యకర్తలు, ఎంపీటీసీలు, సర్పంచులు, అనుబంధ విభాగ సంఘాల నాయకులు పాల్గొన్నారు.
అందరికీ నా ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా ఈ కార్యక్రమం గురించి వెంకన్నబాబు గారు.
రీకాలింగ్ మేనిఫెస్టో చంద్రబాబు కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన పోలవరం మాజీ శాసనసభ్యులు తెల్లం బాలరాజు గారికి, అలాగే మన ఎంపీపీ చేబ్రోలు గీతావాణి అంజనరావు గారికి, కుక్కునూరు సర్పంచ్ రావు మీనా వినోద్ గారికి, మండల కన్వీనర్ తాన్ రాజేష్ గారికి, వైఎస్ఆర్సీపీ ఎంపీపీ గారు గాంధీ రామచంద్రన్ గారికి, వెంకన్న బాబు గారికి, సత్యనారాయణ గారికి, భాను గారికి, శ్రీను గారికి, కివాక సర్పంచ్ గారికి, అలాగే ఇక్కడికి ఇచ్చేసినటువంటి పెద్దలకు, నాయకులు, కార్యకర్తలకు ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాను. మరి ఈ కార్యక్రమం ఉద్దేశం ఏంటంటే, చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి రావడానికి అమలు కాని హామీలన్నీ ఇచ్చి మరి గద్దెనెక్కారు. దాన్ని ఆయన అమలు పరచలేక అనేక రకమైనటువంటి సాకులు చెప్తా ఉన్నారు. దాన్ని గమనించినటువంటి మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు బాబు షూరిటీ మోసం గ్యారంటీ అని చెప్పేసి ఒక కార్యక్రమాన్ని తీసుకొచ్చి ఒక స్కానర్ వేసి రీకాలింగ్ చంద్రబాబు నాయుడు అని చెప్పేసి కొడితే, గూగుల్లో కొడితే స్కానర్ చేస్తే మొత్తం ఆయన ఇచ్చిన 666 హామీలన్నీ మరి మన గూగుల్లో ప్రతి ఒక్కరూ చూసుకోవచ్చు. దాన్ని ఉద్దేశించి జగన్మోహన్ రెడ్డి గారు ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. మరి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఆయన నవరత్నాలు అనే పథకాలు తీసుకొచ్చి చెప్పనివి కాకుండా చెప్పనివి కూడా ప్రతి ఒక్కరికి అక్కా చెల్లెమ్మలకి తన ఖాతాలో వేశారు. మరి చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత మరి జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తున్న హామీలని అంతకంటే రెట్టింపుగా ఇస్తానని చెప్పి నీరు కార్చే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి మరి మనం అందరం కరడు కట్టి, కాలికి గజ్జె కట్టి ప్రతి ఒక్కరం ఇంటింటికి తిరిగి అమ్మ చంద్రబాబు నాయుడు గారు ఇలా ఇచ్చారు, జగన్మోహన్ రెడ్డి గారు మరి చెప్పినిచ్చారు, చంద్రబాబు నాయుడు ఇవ్వట్లేదని చెప్పేసి.
తాండ్ర రాజేష్ గారికి, ఎంపీపీ గారికి, స్థానిక సర్పంచ్ గారికి, వైస్ ఎంపీపీ గారు రామచంద్రరావు గారికి, మన మండల ఉపాధ్యక్షులు వెంకటబాబు గారికి, సత్యనారాయణ గారికి, వేదిక మీద ఉన్న మరి సర్పంచులకు, ఎంపీడీ సభ్యులకు, నియోజకవర్గ స్థాయి అధ్యక్షులకు, మండల అనుబంధ అధ్యక్షులకు, మరి ఈ కార్యక్రమానికి మరి మండల నలుమూలల నుంచి, అన్ని గ్రామాల నుంచి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి వచ్చిన నా కార్యకర్తలకు, నాయకులకు, పెద్దలకు, పాత్రికేయ మిత్రులకు రెండు చేతులు జోడించి నేను హృదయపూర్వకంగా నమస్కారం తెలియజేసుకున్నాను. మరి ఈరోజు కూటమి పాలన వచ్చి ఏడాది పూర్తయింది. ఈ కూటమి ప్రభుత్వం ఏర్పాటైన కాడి నుంచి కూడా ఏ విధంగా వైసీపీ కార్యకర్తల్ని, నాయకుల్ని, మాజీ ఎమ్మెల్యేలని, మాజీ మంత్రుల్ని ఏ విధంగా వేధిస్తున్నారో, ఏ విధంగా అక్రమంగా అరెస్టులు చేస్తున్నారో, ఏ విధంగా అక్రమంగా కేసులు బనాయిస్తున్నారో ఈ రాష్ట్ర ప్రజలు, వైసీపీ శ్రేణులు అందరూ కూడా చూస్తున్నారు. కూటమి ప్రభుత్వానికి ఎందుకు అధికారం ఇచ్చిందని నేను అడుగుతున్నా. వైసీపీ నాయకుల్ని అక్రమంగా అరెస్ట్ చేయడానికి మీకు అధికారం ఇచ్చింది. వైసీపీ నాయకుల్ని అక్రమ కేసులు బనాయించి జైలు పంపడానికి మీకు అధికారం ఇచ్చింది. మీకు ఇచ్చింది సూపర్ 6 అమలు చేస్తానని చెప్పినందుకు, మోసపూరితమైన వాగ్దానాలు ఇచ్చినందుకు ప్రజలు నమ్మి మీకు ఓట్లేశారు. కానీ ఈరోజు ఈ ఏడాది అంతా కూడా ఈ సూపర్ 6 హామీలు కానీ, ఇచ్చిన వాగ్దానాలు కానీ ఏ ఒక్కటి కూడా అమలు చేయకుండా ఈరోజు రాష్ట్రంలో పరిపాలన ఎలా చేస్తున్నారంటే ఒక రాక్షస పాలనతో మీరు ఈరోజు పరిపాలన చేస్తున్నారు, ఒక నియంత పాలనతో ఈరోజు పరిపాలన చేస్తున్నారు, ఒక దుర్రాష్ట్ర పరిపాలన చేస్తున్నారు. ఇలాంటి పరిపాలన ప్రజలు కోరుకోలేదు. ఈ విధంగా రాష్ట్రంలో, జిల్లాలో, మన పోలవరం నియోజకవర్గంలో, మన కుక్కునూరులో కూడా మన వైసీపీ కార్యకర్తల మీద దాడులు చేసింది. అధికారం వచ్చిన తర్వాత వాళ్ళు చేసింది ఈ కుక్కునూరు మండలంలో మన కార్యకర్తల్ని చంటి నాయుడు మీద దాడి, అదేవిధంగా మన కుక్కునూరు ప్రసాద్ గారి మీద, అదేవిధంగా నేతగాని శ్రీనివాస్ యువాక, బోడేటి శ్రీనివాసు రాజీనగర్, మధ్యలో సుమంతు శ్రీధర్ వేలు, ఇలా ఇలా మండలంలో ఉన్న నాయకుల్ని కార్యకర్తల్ని అనేక విధాలుగా మరి ఇబ్బంది పెడతాం. ఇది వీళ్ళు పరిపాలన చేశారు. మనం ఐదేళ్ళు పరిపాలించాం. ఈ బాలరాజు ఎవరినైనా వేధించాడా? ఎవరినైనా జైలు పంపాడా? ఎవరినైనా ఒక మాట్లాడా? మరి ఈరోజు మీకు ఎవరు అధికారం ఇచ్చారు? ఈ నియోజకవర్గంలో అంటే ఒక మంచి పేరుండేది, ఒక శాంతియుతమైన నియోజకవర్గం ఉండేది, పేరుండేది, ఒక మంచి ప్రాజెక్టు అని పేరు ఉంది. కానీ ఆ పేరు ఈరోజు ఆ చిరునామా లేకుండా చేసేది ఇప్పుడున్న నాయకుడు. నేను 20 ఏళ్ళు ఎమ్మెల్యేగా ఉన్నాను, నాకు ఈ రోజు కూడా ఇల్లు లేదు. కానీ ఆయన సంవత్సరం తిరగకముందే ఎలాంటి ఇల్లు కట్టాడో మీకు అందరూ కూడా తెలుసు. ఏ విధంగా ఆయన మీద కథనాలు వస్తున్నాయి మీకు అందరూ కూడా తెలుసు. ఏ విధంగా అవినీతి ఆరోపణలు వస్తున్నాయి మీకు తెలుసు. కానీ చీమ కుట్టిన దొంగలేలా ఒక మాట కూడా చెప్పడం జరిగిందా లేదా, నీ చిత్తశుద్ధి ఉందా లేదా, నీ నిజాయితీ ఉందా లేదా అని చెప్తాడంటే ఉలుకు లేదు, పలుకు లేదు. ఎందుకంటే నేనన్నా కాదు, ప్రజలు అంటున్నారు. అనేక ఛానల్స్ లో కథనాలు వస్తున్నాయి, అనేక పత్రికల్లో ఆయన మీద ఆరోపణలు వస్తున్నాయి. దానికి సమాధానం లేదు, ఉలుకు లేదు, పలుకు లేదు. ఒక్క ఇక్కడే కాదు, రాష్ట్రంలో అందరూ కూడా ఇదే పరిస్థితి. ఒక్కొక్కడు ఆ ఇంటుంటే ప్రజలు చెప్తుంటే వింటుంటే ఒక్కొక్క ఎమ్మెల్యే 100 కోట్లు ఇచ్చేయండి అంటాడు, ఒకడు 1000 కోట్లు ఇచ్చేయండి ఎమ్మెల్యే అంటున్నారు. ఏంటి, ఎక్కడి నుంచి ఈ డబ్బు? ఈ డబ్బు ఏ విధంగా సంపాదిస్తున్నారు? వాళ్ళే కాదు, ఎమ్మెల్యేలే కాదు, మంత్రులే కాదు, వాళ్ళ టీడీపీ కార్యకర్తలు కూడా ఆ విధంగా ఉన్నారు. ఈరోజు చంద్రబాబు నాయుడు ఇన్ని సూపర్ 6 హామీలు, 200 హామీలు, సూపర్ 6 కాకుండా 200 హామీలు కూడా నేను అమలు చేస్తున్నానని చెప్పాడు. చెప్తే నీకు ఎక్కడ డబ్బు, నీకు ఎక్కడ నుంచి తెచ్చి పెడతావు? నవరత్నాలు లాంటి పథకాలు అమలు చేయడానికే జగన్మోహన్ రెడ్డి గారికి ఆయన కష్టం అవుతుంది. నీవు ఏ విధంగా చేస్తావంటే నేను సంపదలు సృష్టిస్తానన్నాడు. సంపద సృష్టిస్తాడంటే ఈ రాష్ట్ర సంపద అనుకున్నా, కానీ ఆయన సంపద సృష్టిస్తున్నాడు ఎవరికంటే టీడీపీ కార్యకర్తలు. ఆయన కొడుకు లోకేష్కి, ఆయన దత్తపుత్రుడు పవన్ కళ్యాణ్కి, వాళ్ళ మంత్రులకి, ఎమ్మెల్యేలకి ఈరోజు దోచుకొని సంపాదన సృష్టిస్తున్నారు. ఈరోజు 2 లక్షలు అప్పు చేశాడు ఒక సంవత్సరంలోనే. ఆ 2 లక్షల రూపాయలు ఎక్కడికి వెళ్ళి, ఎవరి జేబులోకి వెళ్ళి అని అడిగితే సమాధానం లేదు. కేవలం వైసీపీ కార్యకర్తలు, సోషల్ మీడియా కార్యకర్తలు నువ్వు సూపర్ 6 ఎప్పుడు అమలు చేస్తావంటే పొద్దున్న పోలీసులు వచ్చారు, నీ మీద అరెస్ట్ వారెంట్ వచ్చిందంటే రాపరాపంటే కేసు పెడతారు. ఇంత అభివృద్ధి చేస్తున్నావు, శ్రీలంక చేస్తున్నావు, ఆఫ్ఘనిస్తాన్ చేస్తున్నావు అని అడిగితే కేసులు పెడతారు.
బాబు షూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమంలో భాగంగా కుకునూరులో మండల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విస్తృత సమావేశాన్ని ఏర్పాటు చేయడమైంది. బాబు షూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఎన్నికల ముందు చంద్రబాబు నాయుడు సూపర్ 6 హామీల్ని అమలు చేస్తానని ఈ ప్రజలకి, ఈ రాష్ట్ర ప్రజలకి హామీ ఇవ్వడం. ఈ సూపర్ 6తో పాటు 200 వాగ్దానాలు ఆయన హామీ ఇవ్వడమైంది. చంద్రబాబు నాయుడుతో పాటు ఆయన దత్తపుత్రుడు పవన్ కళ్యాణ్ కూడా కలిసి ఉమ్మడి మేనిఫెస్టోతో చెప్పడమైంది. ఉమ్మడి మేనిఫెస్టో కాదు, ప్రజలకి బాండ్లు కూడా రాసిచ్చారు. బాబు షూరిటీ ప్రజలకి భవిష్యత్తుకి గ్యారంటీ అని. కానీ ఈరోజు సంవత్సరం పూర్తయింది. బాబు షూరిటీ లోకేష్కి, పవన్ కళ్యాణ్కి గ్యారంటీ అయింది వాళ్ళ భవిష్యత్తు. చంద్రబాబు నాయుడు గ్యారంటీ ఎవరికి ఇచ్చారంటే ఆయన సొంత పుత్రుడు లోకేష్కి మంత్రి ఇచ్చి ఆయన భవిష్యత్ గ్యారంటీ ఇచ్చారు. పవన్ కళ్యాణ్ గారికి ఉప ముఖ్యమంత్రి ఇచ్చి ఆయన భవిష్యత్ గ్యారంటీ ఇచ్చారు. అలాగే కూటమి కార్యకర్తలు, తెలుగుదేశం కార్యకర్తల నాయకులకి మద్యం ద్వారా, ఇసుక ద్వారా, మట్టి ద్వారా దోసిపెట్టి వాళ్ళకి భవిష్యత్తు గ్యారంటీ ఇచ్చారు. కానీ ఓట్లేసిన ప్రజలకి భవిష్యత్తుకి అయితే గ్యారంటీ లేదు. ఈ యొక్క మోసపూరితమైన వాగ్దానాల్ని ఆయన గాలికి వదిలేసాడు కాబట్టి ఈరోజు ప్రజల ముందుకి రావడం అయింది. అది కూడా సంవత్సరం పూర్తయిన తర్వాత ఈ యొక్క మోసాల్ని ఎండగట్టడానికి ఈరోజు బాబు షూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమంతో ఈరోజు ప్రజల్లోకి వెళ్తున్నారు. ఈరోజు రాష్ట్రం పరిస్థితి చూస్తే ఇక్కడ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగం ఇక్కడ అమలవడం లేదు. ఈ రాష్ట్రంలో అంబేద్కర్ రాజ్యాంగం లేదు, రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుంది ఇక్కడ. ఆ రెడ్ బుక్ రాజ్యాంగంలో ఈరోజు వైసీపీ కార్యకర్తల్ని, నాయకుల్ని ఈరోజు ఏ విధంగా అక్రమంగా అరెస్ట్ చేస్తున్నారు, ఏ విధంగా అక్రమ కేసులు బనాయిస్తున్నారు, ప్రజల తరఫున ప్రజల గొంతుకై మాట్లాడితే మరి కేసులు కడుతున్నారంటే ఇంతటి నిరంకుశమైన ప్రభుత్వం ఎక్కడైనా ఉందని నేను అడుగుతున్నాను. ఈ దేశంలో ఏ రాష్ట్రంలో కూడా మరి లేనటువంటి పరిపాలన ఈరోజు ఈ రాష్ట్రంలో కొనసాగుతుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఒకప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అభివృద్ధిలో నెంబర్ 1లో పెడితే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు అవినీతిలో నెంబర్ 1 పెట్టారు. ఈరోజు బీహార్ కాదు కదా, మరో ఆఫ్ఘనిస్తాన్ లేక తయారు చేసేది. ఎక్కడ కూడా రాష్ట్ర ప్రజలకు భద్రత లేదు, ఎక్కడ కూడా మహిళలకి అసలు భద్రత లేదు. ఈరోజు 1000 మంది పైచిలుకు మహిళల మీద దాడులు జరిగినాయి, అత్యాచారాలు జరిగినాయి, హత్యలు జరిగినాయి. కానీ ఎక్కడైనా కేసు ఉందని, ఎక్కడైనా తప్పు చేస్తున్న వాళ్ళని, నిందితుల్ని అరెస్ట్ చేశారని లేదు. ఎందుకంటే ఇది రాక్షస పరిపాలన, నిరంకుశ పరిపాలన. ఈరోజు చంద్రబాబు నాయుడు పరిపాలన నీరో చక్రవర్తి కంటే హిట్లర్ కంటే ఎక్కువ మరి దుర్మార్గంగా ఈరోజు పరిపాలన సాగుతుంది. వాళ్ళని తలపిస్తూ ఈరోజు పరిపాలన చేస్తున్నారు, గోబెల్స్ ప్రచారం చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారి మీద లేనిపోని నిందలేయడం, లేనిపోని దుష్ప్రచారాలు చేసి ఆయన రాజకీయంగా లబ్ధి పొందాలని చూస్తున్నారు. అందులో భాగంగానే ఈరోజు ఈ అక్రమ అరెస్టులు, ఈరోజు మిథున్ రెడ్డి గారిని కానీ, మాజీ ఎంపీలను కానీ, మాజీ ఎమ్మెల్యేలు కానీ, వైసీపీ కార్యకర్తలను కానీ ఈరోజు ఏ విధంగా వేధిస్తున్నారో చూస్తున్నారు. ఇలాంటి సంస్కృతి ఈరోజు చంద్రబాబు నాయుడు తీసుకొచ్చాడు. ఈరోజు ఆయన సంస్కృతి, ఈరోజు ఆయన చేసిన సంస్కృతి రేపు ఆయనకి మెడకు చుట్టుకుంటుంది. ఆయన వేసిన విత్తు రేపు మొక్క అవుద్ది, తర్వాత ఆయనకి పీకకు చుట్టుకుంటుంది. ఈరోజు అభివృద్ధిని పక్కన పెట్టేసి ఈరోజు దోసుకోవడమే పనిగా పెట్టుకున్నాం. ఈ రాష్ట్రంలో ఉన్న మెడికల్ కాలేజీని ప్రైవేట్ పరం చేసేసారు, 7 పోర్టుల్ని ఈరోజు ప్రైవేట్ పరం చేసేసారు. ఇలా రాష్ట్ర సంబంధించిన అన్నింటినీ కూడా ఈరోజు కొల్లగొడుతున్నారు. అప్పులు చేయమని చెప్పి ఈరోజు 2 లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేసి ఆ అప్పుల్ని ఈరోజు వరకు దేనికి ఖర్చు పెట్టారు కూడా లేదు. అప్పులు చేస్తుంటే ఈ సూపర్ 6 అమలు అవ్వాలి కదా, దానికి సమాధానం లేదు. ఆ అప్పులు ఎవరి కోసం చేశారు? ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు పేదల కోసం, నవరత్నాల అమలు కోసం అప్పులు చేస్తుంటే అది కూడా జగన్మోహన్ రెడ్డి గారు చేసిన అప్పు 3 లక్షల కోట్లు. అది కూడా ప్రజలకు ఇచ్చాడు ఆయన. అది కూడా డైరెక్ట్గా డీబీటీ ద్వారా వాళ్ళ అకౌంట్లోకి జమ చేశారు. అప్పుడు ఏ విధంగా మాట్లాడారు? శ్రీలంక అయిపోద్దని చెప్పి ఈ రాష్ట్రం ఆర్థికంగా సంక్షోభం కూరిపోద్దన్నారు. కానీ ఈరోజు చంద్రబాబు నాయుడు అధికారంకి వచ్చి సంవత్సరమే 2 లక్షల కోట్లు అప్పు చేశాడంటే నిజంగా ఈరోజు చంద్రబాబు నాయుడు ఎవరు శ్రీలంక లేక చేస్తున్నాడు, ఎవరు ఆఫ్ఘనిస్తాన్ లేక చేస్తున్నారు, ఎవరు ఈ ఆర్థిక వ్యవస్థని కుప్పకూలుస్తున్నారో ప్రజలు కూడా గ్రహిస్తున్నారు. అందుకే చంద్రబాబు నాయుడికి ఇప్పుడైనా నువ్వు బుద్ధి తెచ్చుకో, ఇప్పుడైనా నువ్వు తెలుసుకో, నువ్వు చేసే తప్పులు నీకు మెడకు చుట్టుకుంటాయి. మా వైసీపీ కార్యకర్తల నాయకులు జోలికొస్తే రేపు పొద్దున నీకు కానీ నీ కార్యకర్తలు కానీ తగిన విధంగా మరి బుద్ధి చెప్పడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు నీ అదిరింపులకి బెదిరింపులకు భయపడేవాడు కాదు, నీ తాటాకు చప్పులకి భయపడేవాడు కాదు. దమ్మున్న నాయకుడు. ఆ రోజు సోనియా గాంధీనే మరి ఎదుర్కొన్న నాయకుడు. నువ్వు ఎన్ని కేసులు పెట్టినా, ఎన్ని అక్రమ కేసులు పెట్టినా మరి లెక్క చేయకుండా ఈరోజు ప్రజల పక్షం నిలబడుతూ ప్రజల కోసం అడుగుతూ ఈ వైసీపీ పార్టీ మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు మరి ముఖ్యమంత్రి చేసినంత వరకు కూడా మా వైసీపీ నాయకుల కార్యకర్తలు మరి యుద్ధంలో సైనికులు ఎలాగైతే దూసుకెళ్తారో అలాగా దూసుకెళ్తారని మరి తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను.